వృద్ధ దంపతుల ఇంట్లో గుర్తు తెలియని వ్యక్తులు ఆరు లక్షలు విలువ చేసే ఐదు సవర్ల బంగారు ఆభరణాలు చోరీ జరిగిన సంఘటన నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం మైపాడు గ్రామంలో చోటు చేసుకుంది. బాధితులు తెలిపిన వివరాల మేరకు ఇలా ఉన్నాయి. మైపాడు గ్రామ కృష్ణ మందిరం పూజారి రామ్మూర్తి భార్య సుబ్బమ్మ ఇంట్లో నిద్రించే సమయంలో ఒంటి మీద ఉన్న ఐదు సవర్ల బంగారు ఆభరణాలను దిండు కవర్లో పెట్టి నిద్రిస్తుండగా గుర్తు తెలియని వ్యక్తులు ఇంట్లో చొరబడి దిండు కవర్ కత్తిరించి ఐదు సవర్ల బంగారు ఆభరణాలు చోరీ చేసి ఉడాయించారు. ఉదయం లేచి చూడగా దిండు కవర్ కత్తిరించి ఆభరణాలు చోరీ జరిగిందని గుర్తించి వృద్ధ దంపతులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఘటనా స్థలానికి పోలీసులు చేరుకుని కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
మామూలు తాడు వేసి పడుకుంటుంది, తీసేసి సడ్డు వేసుకుంటుంది. ఆ సడ్డు వేసి లేదు.
ఆ,
ఇప్పుడు లైట్ వేసి అంతా ఎత్తుకును పోయిన తలకి అయ్యమ్మ అమ్మ పరిగెత్తేసి అంత దుప్పటగా చేసిన అంతా వెతుకును.
ఆ.
ఎడవ ఏడిస్తే ఏమొస్తుంది?
ఎక్కడెక్కడ ఎక్కడ వేసారు? ఈ దో ఈ దోమతారా దోమతారా ఈ దోమతారా?
ఆ దోమతారు ఈ దోమతారు రెండు రెండు వేస్తారు, రెండు బ్యాగ్ మధ్యలో వస్తుంది.
ఆ, ఇప్పుడు ఆ దిండు ఉన్నది ఏ దోమతారు కింద?
ఇది ఎట్టు వస్తుంది, అది ఎట్టు వస్తుంది, రెండు వేస్తారు వస్తాయి.
ఆ, ఏ దోమతారు? ఈ దోమతారు కింద కదా ఉన్నది. ఇది ఒకసారి ఓపెన్ చేసి దోమతారు.
ఆ దిండు ఏ పక్క వేసిందో ఆ పక్క ఈ పక్క ఆ పక్క అంటే మధ్యలోనా యువతల పక్క లాస్ట్
ఆ పక్క. ఆ, ఒకసారి అది దోమతారు ఓపెన్.
ఇదేంటమ్మా వేసిందా?
ఇది ఈ దిండు ఏదో దోమతారు
సార్.
ఈ దోమతెరలో ఒక దిండులో పోతుంది సార్, దోమతెరలోకి పోతుంది.
అంటే
దిండు
అదేలే స్వామి,
చూడలే చూడలే
కవర్లో ఉంది కదా, కవర్లో ఉంటుంది. చూడండి చూడండి, ఇది ఈ విధంగా కడతాము.
స్వామి
ఈ పొర అట్టు వెళ్తుంది, ఈ పొర ఇటు వస్తుంది, ఇటు ఒకటి
ఉమ్,
ఇటు తాళ్ళు కట్టుకుంటారు సైడ్.
ఇటు ఒకటి కట్టుకుంటాం. తాళ్ళు తాళ్ళు
కర్రలు వేసుకొని చూడలేదు కదా.
ఉమ్, ఉమ్, ఉమ్,
అటు కొనుక్కుంటాం.
ఇది దిండు కింద పోద్దిగా.
అది దీని ఎటు గేట్ వస్తుంది, దీని కింద కలుస్తుంది. ఇదంతా చుట్టూ దీని కింద కలుస్తాయి అనమాట, అంటే దోమలు రాకుండా.
ఉమ్. మరి ఇప్పుడు దా దిండు మీద పడుకోవాలి కదా ఆమె దిండు మీద.
దిండు దిండు మీద కొనుక్కోవాలి ఉన్న మధ్యలో దిండు అందుకో కదా, అటు మధ్యలో ఉంటుంది ఇది పక్క కనపడదు.
అంటే ఇటు పొల్లినప్పుడు దిండు ఖాళీ అయిపోయింది.
దాన్ని మెలకోలేదు సార్, వాటి ఇప్పుడు మెలకు మధ్యలో
నువ్వు నువ్వు నిద్రలేసరికి నిద్రలేసరికి దిండు ఎక్కడ ఉన్నది?
ఇద్దరు మాకు ఏం అర్థం కాలేదు.
దిండు ఆడే ఉంది, ఆడనే ఉంది అనమాట.
దిండు ఆడింది కట్ చేస్తున్నారు.
దిండు ఆడ పాట ఆమె చూస్తే ఆడుంది. తాళం మాత్రం పక్కన ఇంటి తాళము ఆ పక్కన పెట్టుకుంటాను అనమాట. సో ఇది మాత్రం లోపల సైడ్ పెట్టేస్తాను అనమాట.
ఉమ్.
తాళం మాత్రం పక్కన పక్కన లేస్తే తీసేదానికి తాళం.
మళ్ళీ దాంట్లో తాళం ఉంది పక్కనే, తాళం
తాళం పక్కన ఉంది. తర్వాత నేను లేస్తాను నాయన, నాకు కాళ్ళు పెడతా
ఆమె రోజుకు రెండు మూడు సార్లు లేస్తుంది రోజు రాత్రి. ఇప్పుడు పన్నెండు గంటలకు పడుకుంది, పన్నెండు పదకొండున్నర పడుకుంది, మళ్ళీ రెండు గంటలకు లేచింది, మళ్ళీ నాలుగు గంటలకు లేస్తుంది, మళ్ళీ ఐదు గంటలకు మామూలుగా ఐదు గంటలు ఐదున్నరకు లేచేస్తుంది,
లేసతా. పన్నెండప్పుడు శోభ పన్నెండు యా పదకొండు యాభైకి నాలుగున్నరకి లేచేస్తా నేను. ఇవాళ శనివారం కదా, ప్ర నైవేద్యం చేయాలని.
నాలుగున్నర ఐదుకు లేచేస్తుంది.
అట్టాడిది రెండు గంటలకు లేస్తే తలుపు తీసింది. తలుపు వేసిండు, తలుపు తీసిందని ఇంటి తలుపు తీసిన, తలుపు వేసి సరే పడుకో పడుకున్నా.
అంటే అనుమానం వచ్చింది, ఇంటి తాళం చూసుకుంది, ఇవన్నీ చూసుకోవాలి.
ఆమె మా ఎడెక్కి మందిరం సైజు చూసిన, మందిరం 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 ఒంటి గంట అప్పుడు కూడా ఎవరైనా ఉన్నారనుకో, ఎవరైనా ఆ గోడకి చూస్తా ఈయన మిఠాయి బాబాకు అని చెప్పి.
ఉమ్.
ఏ రేత్రి కాబట్టి రెండు మనిషి కనపడితే బయటికి వెళ్ళబాక, వాడు దొంగ బొంగ దొంగ లబ్బు కొడితే మనం ఇబ్బంది పడద్దా?
అంటే మునుపు దొంగతనం చేసేవాళ్ళ మందిరంలో పుటాయించి నేను మేల్కొనే ఉంటా ఎక్కువ.
ఇంట్లో పడుకున్నాము. రాత్రి పది గంటల దాకా పదకొండు గంటల దాకా మేల్కొన్నాము. తర్వాత మేము నిద్రపోయినాము. నిద్రపోయిన తర్వాత రెండు గంటలకు లేచి చూస్తే వాకిటి తలుపు తీసేస్తుంది, గేటు తలుపు. సరే మేము ఇప్పుడు ఏం దొంగతనం పోయిందని ఆలోచించలేదు. తలుపు ఇంటి తలుపు చూస్తే బాగుంది. మళ్ళీ పడుకుని నిద్రపోయినాము. లేకుండా ఐదు గంటలకు లేస్తే ఈ సౌడు సైజు సరుడు లేదు. అంతే, అక్కడి నుంచి మేము వెతుక్కుంటానేమో ఏం చేస్తాం.
Please subscribe S S News A P.